నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనముగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభు. మేమే నమ్మదగినటువంటి వారంగా ఉంటున్నాం. దయతో మమ్మల్ని క్షమించండి యేసయ్యా. In the mighty name of Jesus, in the mighty power of Jesus. రవషిగ్లోరి షందర రికందర హొరియా రాషికందర హొరిమమర షందర. హల్లెలూయా. అయ్యా, మీ సన్నిధికి వచ్చిన నన్ను, మమ్మల్ని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వాక్యానుసారంగా జీవించడానికి మాకు సహాయం దయచేయమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ప్రభును పరిశుద్ధుడును ఆయన మహోన్నతుడును సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడు సర్వాధికారి అయినటువంటి ఆ యొక్క దేవుని నామంలో మీ అందరికీ మరొకసారి నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళ, మనం అన్నీ సంపాదించుకుంటాం, కానీ ఈ లోకంలో సమస్తాన్ని సంపాదించుకుంటాం. ఏంటంటే మనకు కావలసిన వసతులు, సౌకర్యాలు, సంపదలు, ఆరోగ్యాలు వీటన్నిటినీ కూడా కావాలని కోరుకుంటాం, మంచిదే. అయితే వాటన్నిటికంటే ముఖ్యమైనది ఒకటి ఉంది. అది దాన్ని మనం సంపాదించుకోవాలి, దాన్ని దానిని మనం కలిగి ఉండాలి అని ఆశపడినట్లయితే ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మనకు అది కూడా ఇస్తాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే మరి సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో జ్ఞానం కలిగిన స్త్రీ తన ఇల్లు కట్టును అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. ఏ జ్ఞానం కలిగి ఉండాలి?
పరలోక జ్ఞానం కలిగి ఉండాలి. ఈ లౌకికమైనటువంటి జ్ఞానం వ్యర్థం. ఈ జ్ఞానం మనల్ని దేవుని రాజ్యంలోకి నడిపించదు. మన కుటుంబాలను కట్టడానికి లౌకికమైనటువంటి జ్ఞానం ఉపయోగపడదు. ఈ జ్ఞానం నిరర్ధకం. ఈ జ్ఞానం వ్యర్థమైనటువంటి జ్ఞానం నా ప్రియమైన వాళ్ళ. కనుకనే పరలోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. అయితే జ్ఞానం కలిగిన స్త్రీ తన ఇల్లు కట్టును అంటుంది. ఇల్లు అంటే ఈ లోకంలో ఇల్లు అనుకుంటాం. ఈ లోకంలో ఇల్లు కట్టడం కాదు, ఆత్మీయంగా మన క్రైస్తవ జీవితాన్ని మనం కట్టుకోవాలి. ఎక్కడ కట్టాలి? క్రీస్తు అనే బండపైన మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కట్టాలి. క్రీస్తు అనే బండపైన మన ఆత్మీయ జీవితాన్ని కట్టినప్పుడు అది వాన వచ్చినా, వరదొచ్చినా, అది గాలి వచ్చినా ఆ ఇల్లు పడిపోదు. ఆ బండ మీద కట్టబడినటువంటి ఇల్లు పడిపోదు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం దేవుని జ్ఞానాన్ని సంపాదించుకుని క్రీస్తు అనేటువంటి బండపైన మన ఇల్లును కట్టినట్లయితే అది నిలబడుతుంది, అది నిలబడుతుంది. లోకం వైపు పరుగులెత్తది కానీ మరి స్థిరంగా నిలబడుతుంది నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే దేవుని యొక్క వాక్యం ఏమంటుంది అంటే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి వెతకాలంట. దేన్ని వెతకాలి? ఆయన జ్ఞానాన్ని ఆయన మనకి ఇచ్చేటువంటి దేవుడు కనుక మరి తెలివికై మొరపెట్టాలంట, జ్ఞానం కొరకు వెతకాలంట, వివేచన కొరకు వెతకాలంట. ఆ వివేచన కొరకు వెతికేటప్పుడు వెండిని వెతికినట్లుగా వెతకాలి. తెలివికై మొరపెట్టాలి. మన తెలివితేటలు పనికిరావు. మన తెలివితేటలు ఎంతో గొప్ప అనుకుంటాం, మనం తెలివిగా చేసాం అనుకుంటాం, మన జ్ఞానం గొప్పది అనుకుంటాం. నా ప్రియమైన వాళ్ళరా, మన తెలివి మన జ్ఞానం పనికిరాదు కుటుంబాన్ని కట్టడానికి. దేవుని యొక్క తెలివి, దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క వివేచన మనకు కావాలి. అవును, మన కుటుంబం కట్టబడాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానానికి మూలం అంటుంది దేవుని యొక్క వాక్యం. మనం ఏ భయాన్ని కలిగి ఉంటున్నాం ఈ రోజుల్లో? మరణ భయం, వివాహాలు కాలేదని భయం, ఉద్యోగాలు రాలేదని భయం, ఇల్లు కట్టలేకపోయామని భయం, ఏమీ సంపాదించలేకపోయామని భయపడుతున్నాం. అవును, అది ఇది మనం వెంట రాదని చెప్పి ఈ భయాలన్నీ మనం పక్కన పెట్టి వెండిని వెతికినట్లుగా తె తెలివికై మొరపెట్టమంటుంది దేవుని వాక్యం. వివేచనకై మొరపెట్టమంటుంది, వెండిని వెతికినట్లుగా వెతకమంటా ఉంది. మనం ఈ లోకంలో బంగారాలను వెతుకుతాం, వెండిని వెతుకుతాం, కానీ అసలైనటువంటి సిసలైనటువంటి జ్ఞానాన్ని మనం వెతకలేం. యాకోబు పత్రికలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న యెడల నన్ను అడుగుడి, ధారాళంగా దయచేస్తాను అంటాడు. మనకు జ్ఞానం కావాలి అని దేవుణ్ణి అడిగినప్పుడు మీరు అడగండి, నేను మీకు ఇస్తాను అంటున్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడును అని సెలవిస్తున్నాడు దేవుడు. నువ్వు ఏది కావాలని అడిగినా, నా నామం పేరిట నువ్వు ఏది అడిగినప్పటికీ కూడా నేను అది దయచేసే దేవుణ్ణి ఉన్నాను అంటున్నాడు. In the mighty name of Jesus, in the mighty power of Jesus, in the mighty blood of Jesus. రబషి glory శందర రికందర హొరియర శికందర హొరిమమర శందర హల్లెలూయా. ఆయన నామం పేరిట మేము ఏది అడిగినప్పటికీ తండ్రి అని ఆయన మనకు దయచేసే దేవుడై ఉన్నాడు. మనకి జ్ఞానం కా కొదువుగా ఉంది ప్రభువా, నాకు జ్ఞానాన్ని దయచేయి అని నువ్వు నువ్వు నేను అడిగినట్లయితే ఆ పరలోకపు జ్ఞానాన్ని మనకి దయచేసేటువంటి దేవుడిగా ఉన్నాడు. మన అవసరతల కోసం ఎంత బాగా గోజాడతాం కనుక అది కాదు ముఖ్యమైనటువంటిది. జ్ఞానం ఈ ప్రభువా, నా కుటుంబాన్ని కట్టగలిగినటువంటి జ్ఞానం నాకు కావాలి ప్రభువా. నా తెలివితోనే కట్టలేను ప్రభువా. నీ తెలివి, నీ ఆలోచన, నీ యోచన, నీ చిత్తం, నీ ప్రణాళిక నా కుటుంబం పట్ల జరగాలి కనుక అట్టి తెలివి, అట్టి యోచన, అట్టి మరి నీ యొక్క తెలివి నాకు కావాలి ప్రభువా. తెలివికై మొరపెడుతున్నాను. ఈ లోకపు తెలివితేటలు వ్యర్థమని తెలిసి కూడా ఈ లోకంలో జీవిస్తూ మనము వ్యర్థమైన తెలివితేటలను ప్రదర్శిస్తూ ఉంటాము. అవును కదా? ఆ తెలివితేటలు ఎందుకు పనికొస్తాయి? మన కుటుంబాన్ని కట్టడానికి పనికొస్తాయా? మన బిడ్డల భవిష్యత్తును ఆశీర్వదించబడటానికి పనికొస్తాయా? కాదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుకనే దేవుని యొక్క తెలివి మనకు కావాలి. దేవుడిచ్చేటువంటి తెలివి మనకు కావాలి. దేవుడిచ్చేటువంటి వివేచన మనకు కావాలి. అప్పుడే మనం స్థిరపరచబడతాం. ఆ వివేచనను మనం కలిగి ఉన్నట్లయితే మన కుటుంబం ఏ పరిస్థితిలో ఉంది, మన బిడ్డలు ఎలా ఉన్నారు అని వివేచించగలిగినటువంటి ఆ కృప మనకి కలుగుతుంది. జ్ఞానం కలిగిన స్త్రీ ఓర్పుతో, ఓపికతో, సహనంతో ప్రార్థన చేస్తుందని ఎందుకు చెప్పబడుతూ ఉంది? మనలో విసుగులు ఉంటాయి, మనలో అవిధేయతలు ఉన్నాయి, మనలో చాలా అంటే నిరాశలు, నిస్పృహలు ఉంటూ ఉన్నాయి నా నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే ఈ లోకంలో దేవుణ్ణి ప్రేమించినటువంటి, ప్రేమించి దేవుని జ్ఞానాన్ని పొందుకోన్నటువంటి వారు ఆస్తిపరులుగా ఉంటారు.
మనం దేవుణ్ణి ప్రేమించాలి. దేవుని ఎవరిని ప్రేమించాలి? దేవుణ్ణి ప్రేమించాలి. అంతేకాకుండా దేవుణ్ణి వెంబడించాలి. ఈ లోకంలో దేవుణ్ణి ప్రేమించి దేవుణ్ణి వెంబడించినటువంటి వారు ఆస్తిపరులుగా ఉంటారు అంటుంది దేవుని యొక్క వాక్యం. ఏ రకంగా ఉన్నాం? ఆస్తి ఇక్కడ సంపాదించుకోవాలి. ఇది మనం వదిలిపెట్టి వెళ్ళిపోయేదని మనకు తెలుసు. రేపేం జరుగుతుందో, మా భవిష్యత్తు ఏంటో, మా పిల్లల భవిష్యత్తు ఏంటో, మరి నేనేమైపోతాను అనేటువంటి చింత. ఆ చింతని పక్కన పెట్టాలి. ఆ చింతని మనలోకి రానికూడదు. నేను మీ గురించి చింతిస్తున్నాను అంటున్నాడు దేవుడు. మన గురించి చింతించేటువంటి ఆయన ఉన్నాడు కనుక ఆ చింత యావత్తు ఆయన మీద పెట్టాలి. ఆ చింత యావత్తు ఆయనకి వదిలిపెట్టాలి. నా ప్రియమైన వాళ్ళరా, మనం వదిలిపెట్టక వాటిట్లో కొనసాగుతూ ఉంటే మనం ఎక్కడ ఆశీర్వదించబడతాం మరి? అందుకనే ఆ యొక్క జ్ఞానం మనం సంపాదించుకోవాలి. ఆ జ్ఞానాన్ని సంపాదించినట్లయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం చేసే పనులన్నీ కూడా ఆశీర్వదించబడతాయి. దేవుని యొక్క జ్ఞానం మనలో ఉంటే మరి మనం ఎట్లా అంటే, ఆ జ్ఞానం మనలో ఉన్నప్పుడు దేవుని కృపకు పాత్రలు అవుతాం, దేవుని దయకు పాత్రలు అవుతాం ఆ జ్ఞానంతో నింపబడినప్పుడు. అలాగే మనం నింపబడి మన కుటుంబం ఎలా ఉంది, మన పిల్లలు ఎలా ఉన్నారు అనేటువంటిది మనం తెలుసుకోవలసినటువంటి వరంగా ఉంటున్నాం. వివేచన అంటే అదే. ఈ రోజుల్లో మరి యవనస్తులైనటువంటి బిడ్డలు వారి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ వస్తున్నారు. వారు కావాలి కోరుకున్నదే మరి కావాలని కోరుకుంటున్నారు. వివాహాల విషయంలో కా మేము ప్రేమించామంటున్నారు, వారు వీరు పెళ్లి చేసుకోవాలంటున్నారు. ఒకవేళ చేసుకోలేకపోతే మేము మరణిస్తామంటున్నారు. ఆ తర్వాత ఈ బండ్ల మీద ప్రయాణాలు చేసేటప్పుడు ఎంత వేగంగానో ప్రయాణం చేస్తూ యాక్సిడెంట్లు జరుగుతూ వస్తున్నాయి. నా ప్రియమైన వాళ్ళరా, యవనస్తులు చాలా చాలా చెడు అలవాట్లకు బానిసలైపోయారు. ఉద్యోగం చేసేటువంటి వారు ఇంకా మరి వారి ఇష్టమైనటువంటి రీతిలో ప్రవర్తిస్తూ వస్తున్నారు. కనుక మనం జ్ఞానం కలిగి, వివేచన కలిగి, ఆయన తెలివికై మొరపెట్టి మన తెలివితో కాకుండా ఆయన ఆత్మను పొందుకుని బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం మనలో ఉండాలి. ఉన్నప్పుడు మన పిల్లలు కూడా ఆ బుద్ధితో, ఆ జ్ఞానంతో నింపబడతారు. సొలొమోను అడుగుతాడు దేవుణ్ణి, నేను ఈ ప్రజలను పరిపాలించాలి అంటే నా జ్ఞానం ఇవ్వు అని అడుగుతాడు.
మన కుటుంబాన్ని మనం దిద్దటానికి మరి సొలొమోను మహారాజే ఆ ప్రజలను పరిపాలించడానికి జ్ఞానం ఏమని దేవుణ్ణి అడిగినప్పుడు మనం ఏమాత్రం పాటి వారం? నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం ఎందుకో పనికిరాని వారం. ఎందుకో పనికిరాని మనలను ఆయన పిలిచి ఏర్పాటు చేసుకుని ఆయన కృపలో మనల్ని బలపరిచి భద్రపరిచి ఆయన రక్తంతో నిన్ను నన్ను కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి తన కుమార్తెలుగా కుమారులుగా చేసుకుని ఉన్నాడు కదా. అట్లాంటప్పుడు మనం మనం కూడా ఆయన ప్రజలం, ఆయన సొత్తు అయి ఉన్నాం, ఆయన విలువ పెట్టుకున్నాడు. కనుక జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, ఆయన జ్ఞానం అడగాలి. సొలొమోను జ్ఞానం అడిగితే దేవుడు ఏమంటాడు అంటే జ్ఞానంతో పాటు బుద్ధి జ్ఞానం సర్వసంపదలు ఉన్నాయి. బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు. ఎప్పుడైతే దేవుని జ్ఞానానికి లోబడతావో, దేవునికి విధేయత చూపించి మనం దేవుని జ్ఞానాన్ని పొందుకుంటామో దానిలోనే బుద్ధి జ్ఞానము సర్వసంపదలు ఉన్నాయి. ఆ సర్వసంపదలు దానిలోనే గుప్తమై ఉన్నాయి నా ప్రియమైన వాళ్ళరా. అలాగే మన పిల్లల కొరకు రేయి మొదటిజామున లేచి మరి మన చేతులు ఎత్తి కన్నీటితో ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నాం. మూడు గంటలకు లేచి మన పిల్లల కొరకు ప్రార్థించినప్పుడు ఆ రీతి పిల్లలు భవిష్యత్ ఆశీర్వదించబడుతుంది, వారి బుద్ధి సరైనటువంటి రీతిలో ఉంటుంది. అంతేకాకుండా వారి ప్రవర్తన క్రమంగా ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. In the mighty power of Jesus, in the mighty name of Jesus. రిఖందర వరందర వరందర షందర శరమమర షందర హల్లెలూయా. అయితే నా ప్రియమైనటువంటి వారులారా, ఆ బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు మన బిడ్డలకు అబ్బుతాయి. మనం రేయి మొదటి జామున లేచి మన పిల్లల కొరకు మొరపెట్టేటువంటి వరముగా ఉండాలి. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ తన బిడ్డల కొరకు ప్రార్థిస్తుంది. తన బిడ్డల కొరకు ఒక్కొక్కరి కొరకు మరి జాన్ వెస్లీ అనేటువంటి భక్తుడి యొక్క తల్లి వారి బిడ్డల కొరకు కోసం ఒక్కొక్క మంచం దగ్గర ఎంతోసేపు ప్రార్థించారు. చివరికి జాన్ వెస్లీ మంచి గొప్ప దైవజనుడై ఆ దేశాన్ని, ఆ లండన్ దేశాన్ని అంతటినీ కూడా దేవునిలోకి నడిపించగలిగినటువంటి కృపను దేవుడు ఇచ్చాడు. ఆ రీతిగా మనం ప్రార్థిస్తున్నామా? మనం జ్ఞానవంతులం అయితే మన బిడ్డలకి జ్ఞానం వస్తుంది. మనం బుద్ధిమంతులం అయితే మన బిడ్డలకు కూడా బుద్ధి కలుగుతుంది. మనం ప్రార్థించే వారమైతే మన బిడ్డలు అది చూసి ప్రార్థిస్తారు, భయపడతారు, దేవునికి లోబడతారు, యథార్థత కలిగి భక్తి చేస్తారు. మనల్ని మనం శుద్ధి చేసుకుని దేవుని సన్నిధిలో మనం హృదయాన్ని దేవునికి అప్పచెప్పి నువ్వు ప్రార్థన చేసి చూడు, దేవుడు నీ పట్ల నా పట్ల ఒక గొప్ప కార్యాన్ని చేస్తాడు. యవనస్తులైన ఆడపిల్లలు కూడా వారి యొక్క మరి వస్త్రధారణ, మరి అదంతా చూసినప్పుడు మరి లోకంలో ఉన్నటువంటి వాటిని అన్నిటినీ కూడా అనుభవిస్తూ వస్తున్నారు. ఎవరన్నా ఏదైనా మాట చెప్తే వారు వినరు. అంతకంటే ఎక్కువైంది ఏంటి అంటే ఈ దినాల్లో ఫోన్లో, ఆ ఫోన్లో చూసి ఆ ఫోన్లో పెట్టుకుని వారి యొక్క భవిష్యత్తును అంతటినీ కూడా చెడగొట్టుకుంటున్నారు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అటువంటి వారి కోసం మనం ఏం చెయ్యాలి? ప్రార్థన చెయ్యాలి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించము, వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు త్రోవ తప్పిపోకుండా ఉండునట్లు. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పించము అని దేవుని లేఖనం సెలవిస్తుంది కదా. దేవుని గురించి చెప్పాలి, దేవుని గురించి మాట్లాడాలి. వారితో దేవుని గురించి బిడ్డలతో మాట్లాడితే, దేవుని గురించి వారికి బోధించినప్పుడు దేవుని వాక్యం వారికి అవగాహన అవుతుంది. అప్పుడు వారు పెద్దవారైనప్పుడు తొలగి పోకుండా ఉంటారు. నా ప్రియమైన వాళ్ళరా, ఈ దినాల్లో దేవుని గురించి మాట్లాడితే ఊరుకోట్లా, దేవుని గురించి చెప్తే వినరు, కోపడతారు. మరి అదే కదా, అందుకనే మనం జ్ఞానం కలిగి ప్రవర్తించాలి. మనం జ్ఞానం కలిగి ప్రవర్తించాలి. మనం అజ్ఞానులమైతే మన కుటుంబం అంతా కూడా చిన్న భిన్నం అయిపోతుంది. నా ప్రియమైన వాళ్ళరా, మరి మరియ ఏం చేసింది? దేవుని యొక్క పాదాలు పట్టుకుంది, దేవుని సన్నిధికి వచ్చింది. దేవుని పాదాలు పట్టుకుని దేవునితో దేవుని యొక్క మాటను విన్నది. పాదాల దగ్గరికి రావటం వేరు, మాట వినటం వేరు. ఆ మాట వినటం వలన ఆమెకి జ్ఞానం కలిగింది. నా ప్రియమైన వాళ్ళరా, ఆమె ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది, శ్రేష్టమైనటువంటి దాన్ని ఏర్పరచుకుంది. నువ్వు నేను దేన్ని ఏర్పరచుకుంటున్నావు? ఆమె దగ్గర నుంచి తీసేయనటువంటి దాన్ని ఏర్పరచుకుంది. నువ్వు నేను దేన్ని ఏర్పాటు చేసుకుంటున్నావు? ఈ బ్యాంకుల్లో డబ్బులు ఏర్పాటు చేసుకుంటున్నాం, నగలు ఏర్పాటు చేసుకుంటున్నాం, ఆస్తులను ఏర్పాటు చేసుకుంటున్నాం. కానీ దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి ఆశ్రయించి మేలును పొందటానికి నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం ఆ రీతిగా మరి ఆశ్రయించవలసినటువంటి వరంగా ఉంటున్నాం. అయితే జ్ఞానం కలిగినటువంటి స్త్రీ తన బిడ్డలకు తన భర్తకు మంచిగా పరిచర్య చేస్తుందంట. మనం దేవుని యొక్క గ్రంథంలోకి వెళ్ళినప్పుడు జ్ఞానం కలిగి వారి కుటుంబాలను కట్టుకున్నటువంటి స్త్రీలు అనేక మంది ఉన్నారు. ఈనాడు జ్ఞానం లేక అజ్ఞానంతో కుటుంబాల్లో సమాధానం లేక భార్యాభర్తలు విడిపోతూ విడిపోతూ ఉంటున్నారు, విడాకులు ఇచ్చుకుంటూ ఉంటున్నారు. అక్రమ సంబంధాలతో మరి ఆ రీతిగా ప్రవర్తిస్తూ వారు విడిపోయేటటువంటి వారుగా ఉంటున్నారు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనకి జ్ఞానం లేకపోతే మరి అంతే. తల్లిదండ్రులైనటువంటి వారికి కూడా జ్ఞానం ఉండట్లా. దేవుడు ఎక్కడా, అందరూ చర్చికి వెళ్తున్నారులే, మాకు తెలుసులే అంటున్నారు. దేవుడు ఎక్కడా అంటున్నారే కానీ మరి దేవుణ్ణి ఎందుకు ప్రార్థిస్తున్నాం, దేవుని ఎందుకు దేవుని యొక్క సన్నిధికి వస్తున్నాం అనేటువంటి యేసు ప్రభుని గురించిన జ్ఞానం లేకపోతే మనం కుటుంబాలు ఇలాగే అయిపోతాయి. మన బిడ్డల భవిష్యత్తులో ఆశీర్వాదకరంగా ఉండవు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అప్పుడు ఏమవుతుంది, మనమే మొత్తుకోవాలి. మనమే దేవుని దగ్గరకు వచ్చి అంతా అయిపోయిన తర్వాత, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోకూడదు. చేతులు కాలక ముందే మనం ఆకులు పట్టుకోవాలి. అటువంటి కృపను దేవుని దగ్గర నుంచి మనం పొందుకోవాలి కదా. అయ్యో మా అబ్బాయి చెప్పిన మాట వింటలేదండి, తాగుబోతు అయిపోయాడండి. అయ్యో మా అబ్బాయి వేరే కామెని పెళ్లి చేసుకున్నాడండి, వేరే కామెతో వెళ్ళిపోతున్నాడండి. అయ్యో మా అబ్బాయి దేవుని సన్నిధికి రావట్లేదండి అని చెప్తారు అని అనుకుంటా బాధపడతారు. బాధపడేం ప్రయోజనం? దేవుని దగ్గరకు వచ్చి దేవుని యొక్క కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడితే దేవుడు చేయడా? దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు కదా. మనం ప్రార్థిస్తే దేవుడు ప్రతిదీ కూడా చేయటానికి మన కొరకు తన పరలోకపు సింహాసనాన్ని దిగివచ్చి మన ముందు నిలబడతాడు. మూలుగులతో కూడిన ప్రార్థన చెయ్యాలి, వేదనతో కూడిన ప్రార్థన చెయ్యాలి, రోదించుతూ ప్రార్థన చెయ్యాలి, కన్నీటితో ప్రార్థన చెయ్యాలి. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం ఏం చేస్తున్నాం? అటువంటి ప్రార్థన చెయ్యం. కొంచెం సేపు ప్రార్థన చేసి మనం ఎంతో ప్రార్థన చేశాం అనుకుంటాం. ఒక్కొక్కరు సాక్ష్యం చెప్తూ ఉంటారు. ఏమనంటే, మా తల్లిదండ్రులు చాలా ప్రార్థన చేశారు, మేము వినకపోయినా ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థన ఫలితంగానే మేము ఈ రకంగా దేవుని సేవకు వచ్చాము అని యవనస్తులైనటువంటి వారు, యవనస్తురాలైనటువంటి వారు సాక్ష్యం చెప్తూ ఉంటారు. తల్లిదండ్రుల ప్రార్థన మరి బిడ్డలని ఊరికే వదిలిపెట్టదు. త్రోవ తప్పిపోయినటువంటి బిడ్డలైనా కూడా సరైన మార్గంలో నడిపిస్తుంది నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుకనే మనం మన కుటుంబాన్ని జ్ఞానంతో కట్టుకున్నట్లుగా దేవుని మేలులను పొందుకుంటూ, జీవం కలిగిన దేవుణ్ణి గుర్తిస్తూ ముందుకు మనం కొనసాగిపోవలసినటువంటి వరంగా ఉంటున్నాం. అందుకనే నా ప్రియమైనటువంటి వారలారా, మనం ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి చెప్పండి? మనం జ్ఞానంతో భయభక్తులతో దేవుని యొద్దకు రావాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవునితో నడవాలి, దేవుని కృపను పొందుకోవాలి. మరి మన హృదయంలో ఆయనకి స్థానం ఇవ్వాలి. అప్పుడు ఆయన మన హృదయంలో నివసిస్తే మనం జ్ఞానం కలిగి ఉంటాం. ఎంత కష్టం వచ్చినా ఓర్చుకుంటాం, ఎంత నష్టం వచ్చినా ఓర్చుకుంటాం, ఎంత బాధ కలిగినా కూడా మనం దుఃఖపడం. నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు చేస్తాడు అనేటువంటి విశ్వాసంతో, అనేటువంటి ధైర్యంతో ఉంటాం మనం. నా ప్రియమైనటువంటి వారలారా, కనుక అట్టి కృప మనం అందరం పొందుకోవాలి. మన కుటుంబం అంతా కూడా జ్ఞానాత్మతో నింపబడాలి అంటే మన యొక్క ఇల్లు ఆత్మీయమైన ఇల్లు క్రీస్తుని బండపైన కట్టబడాలి అంటే మనం జ్ఞానం కలిగి ఉండాలి. ఆ జ్ఞానం కొరకు, ఆ వివేచన కొరకు, ఆ తెలివి కొరకు మనం మొరపెట్టే వరంగా ఉండాలి. ఏమక్కర్లా, నీ జ్ఞానం నాకు దయచేయి ప్రభువా, నీ జ్ఞానంతో నన్ను నింపు ప్రభువా అని నువ్వు అడిగినప్పుడు ఆయన ధారాళంగా దయచేస్తాడు. నా ప్రియమైన వాళ్ళరా, అయితే దేవుని దగ్గరికి రావటం, దేవుణ్ణి అడగటమే మనకు చాలా కష్టం. కొంచెం సేపు ప్రార్థన చేయటానికి మనకు సమయం ఉండదు. కానీ మనము లోకపు కార్యక్రమాల్లో ఎంతో సమయాన్ని వెచ్చిస్తూ ఉంటాం. అనవసరమైనటువంటి విషయాలను పట్టించుకుంటూ ముందుకు పోయేటువంటి వారంగా ఉంటాం. అదే సమయాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పేది. అవును, దేవుని రాకడ సమీపించింది. మనం జ్ఞానం కలిగి మన కుటుంబాలను సిద్ధపరచుకోకపోతే, మన బిడ్డలను సిద్ధపరచుకోకపోతే మనం చేస్తున్న భక్తికి అర్థమే లేదు. అవును నా ప్రియమైనటువంటి వారలారా, నీతి ఫలాలను మనం ఫలించాలి. నీతి ఫలాలు ఫలించాలి అంటే మనం దేవునిలో కట్టబడాలి. మనం దేవునిలో కట్టబడాలి అంటే దేవుని జ్ఞానం మనకు ఉండాలి, మన కుటుంబం కట్టబడాలి. ఆ రీతిగా మనం అందరం కూడా దేవుని కొరకు సిద్ధపడేటువంటి వరంగా ఉండాలని దేవుడు నీతో నాతో మాట్లాడినందుకు దేవునికి ఏమిచ్చి రుణం తీర్చుకోలేం, కానీ రక్షణ పాత్రను చేతపట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎంతైనా గొప్ప దేవుడండి, మనకు చాలిన దేవుడు, సమర్థత కలిగిన దేవుడు, శక్తివంతుడైన దేవుడు, బలాన్ని ఇచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు.
ప్రార్థన చేసుకుందాం. విన్నటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టద్దు. నాకు జ్ఞానం ఇవ్వు ప్రభువా అని ప్రార్థించండి. నాకు తెలివి ఇవ్వు ప్రభువా అని ప్రార్థించండి. నాకు వివేచన ఇవ్వు ప్రభువా అని ప్రార్థించండి. నా కుటుంబాన్ని నేను ఎలా కట్టుకోవాలో, మరి నా భర్తని నా పిల్లల్ని మందిరానికి ఎలా నడిపించాలో అట్టి జ్ఞానం నాకు దయచేయి ప్రభువా అని ప్రార్థన చేయండి. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఒక్కరైనా ఈ వాక్య ప్రకారం మీ ఆత్మకు పట్టించుకుని ముందుకు నడవండి. దేవుడి వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలభరితం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా, నీకు అసాధ్యమైనది లేదు. మీ జ్ఞానంతో నింపండి. మీ జ్ఞానవాక్యం, బుద్ధి వాక్యం మాకు దయచేయండి ప్రభువా. అవునేసయ్యా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ పాదాల దగ్గర కూర్చుని నీ మాట వినగలిగినటువంటి కృప దయచేయండి, కృప దయచేయండి, కృప దయచేయండి. అట్టి కృపతో నింపండి. In the mighty power of Jesus. రబషి గ్లోరీ చంద్ర రికందర హొరియర శికందర హొరిమమర చంద్ర హల్లెలూయా. రౌషల రాశి కరవైటందర బ్రౌసి జీసస్ సి కల్వరి లిబరరిషలో దిరిషమదరిష hallelujah. In the mighty name of Jesus, in the mighty power of Jesus, మీ పరలోకపు అగ్ని అభిషేకంతో నింపండి ప్రతి ఒక్కరిని కూడా. మీ శక్తి కలిగిన ఆత్మాభిషేకంతో నింపినందుకు ఈ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, మీకు వందనాలు. బలహీనతలను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి రోగాన్ని, ప్రతి వ్యాధిని బలహీనపరచండి ప్రభా. మరణ మరణ పడకల మీద ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి వ్యాధితో బ బలహీనపడుతున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి మీ స్వస్థత కలిగిన హస్తాన్ని చాపి మీరు ముట్టి స్వస్థపరిచినందుకై స్తోత్రాలు. మీ కల్వరి సిలువలో చిందించిన రక్తాన్ని వారి మీద ప్రోత్సహిస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ రక్తంలో ఉన్న విడుదల నా వారు అనుభవించలాగా సహాయం చేయండి నాయన, మీకే వందనాలు. అలాగే ప్రభు, ఉద్యోగాలు లేని వారిని, వివాహాలు కాని వారిని, గర్భఫలం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ కూడా నా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకుని వారికి ఉద్యోగాలు, వారి గర్భఫలాలు, వివాహాలు జరిగించండి ప్రభా, మీకే స్తోత్రాలు. అప్పులతో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా మీకే స్తోత్రాలు. మా రుణాలన్నింటినీ కూడా కొట్టివేయండి ప్రభా. తాగుబోతు భర్తలను జ్ఞాపకం చేసుకోండి. యవనస్తులైన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రవర్తన అంతట్లో నిన్ను కాపుదలుగా పెట్టుకుని ప్రవర్తించేవారుగా చేయండి. మా ప్రవర్తన అంతట్లో నిన్ను కాపుదలుగా పెట్టుకుని ప్రవర్తించేటువంటి జ్ఞానం మాకు దయచేయండి, మా బిడ్డలకు కూడా దయచేయండి. ఈ లోకం వైపు కాక నీ వైపు చూసి నడిచేటువంటి కృప దయచేయండి, కృప దయచేయండి. ఆ కృప కావాలి.
Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. చేతబడి చిల్లంగి శక్తుల యొక్క ప్రభావంతో బాధపడుతున్నటువంటి వారిని విడుదల కలగచేయండి. నీ స్వస్థతను ఇవ్వండి ప్రభు. మీకే స్తోత్రాలు నాయనా, మీకే వందనాలు చెల్లిస్తున్నాను. మా అధికారులను జ్ఞాపకం చేసుకోండి. నిన్ను సురక్షకుడిగా అంగీకరించగలిగిన కృప దయచేయండి ప్రభు. మీకే స్తోత్రాలు. మా దేశాన్ని, మా రాష్ట్రాలను పరిపాలిస్తున్నటువంటి వారిని, ప్రభుత్వ అధికారులను అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మరి క్రైస్తవుల్ని హింసిస్తున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా వారికి నెమ్మది, సమాధానము, రక్షణ దయచేయండి ప్రభా. మీకే వందనాలు. అలాగే మా యవనస్తులైనటువంటి దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. రాకపోకల్లో మీరు తోడేయండి, నడిపించండి, ఆరోగ్యాలు ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి. నా తండ్రి మీకే స్తోత్రాలు. శక్తినివ్వండి. వారు బోధిస్తున్నటువంటి ప్రతి మాట ద్వారా అనేకుల యొక్క హృదయాన్ని వైపు త్రిప్పబడినట్లుగా సహాయం చేయండి. వారి నోటి మాట ద్వారా అనేకులు స్వస్థపరచబడినట్లు కృప చూపించండి యేసయ్య. అలాగే యవనస్తులైన బిడ్డలను ఫోన్ అడిక్షన్ నుంచి విడిపించండి, ఫోనుల నుంచి విడిపించండి ప్రభా. ఇప్పుడు కొంతమంది ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఆ పరీక్షలన్నింటిలో నీ కృప నీ సహాయం దయచేయండి ప్రభా. జ్ఞానాన్ని ఇవ్వండి, జ్ఞాపకశక్తిని ఇవ్వండి, తెలివిని ఇవ్వండి ప్రభా. మీకే వందనాలు. చిన్నపిల్లలు స్కూల్స్కి వెళ్తూ ఉంటుండగా వారి రాకపోకల్లో మీరు తోడయుండి నడిపించండి. ఎక్కడెక్కడ ప్రమాదాలు, బస్సుల ప్రమాదాలు, ట్రైన్ల ప్రమాదాలు, విమానాల ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రభా. అయినప్పటికీ మా చుట్టూ, మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ నీ కంచి వేసి కాపాడుతూ వస్తున్న దేవుడు కనుక ఏమిచ్చి నేను మీకు రుణం తీర్చుకోలేను. ఎంతైనా మా వస్త్రాలను కాక మా హృదయాన్ని చించుకుని నీ సన్నిధిలో ప్రార్థించవలసినటువంటి వరంగా ఉంటున్నాం. మీరే ఘనత, మహిమ, ప్రభావాలు పొందుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.